మనం ప్రిడిక్ట్ చేసే పరిస్థితి రావాలి. Time and again what is going on.
Sir, అది డేటా లేక్ అయ్యేదాకా వెయిట్ చేయక్కర్లేదు sir. Currently we have the capability do it, sir.
నేను అందుకని ఏంటంటే అది చేయమంటున్నాను ఇప్పుడు.
Yes sir, will do that, sir.
Correct, ఇప్పటి నుంచి అన్నీ కూడా చేస్తూ ఉంటే, వాచ్ చేస్తూ ఉంటే మీకు ఒక ఐడియా వస్తుంది.
Yes.
రెండోది RR Pet, it is a manual failure again, official failure. You have to go through. నేను చాలా రోజులు నేను చెప్తున్నాను, ఎక్కడన్నా ఒక స్కూల్ బిల్డింగ్స్ అన్నీ కూడా చెక్ చేయమన్న, పబ్లిక్ బిల్డింగ్స్ అన్నీ స్ట్రెంగ్త్ కానీ ఇలాంటి రైనీ సీజన్లో ఒకవేళ అలాంటి బిల్డింగ్స్ ఉంటే కూడా మనమే డెమాలిష్ చేసి కొత్త కట్టుకుంటాం. ఎక్కడ యాక్సిడెంట్ జరగడానికి వీలు లేదు. That is one. Second, pipe lines కూడా ఎక్కడికక్కడ మీరు టెస్టింగ్ కూడా ప్రాపర్గా చేయాలి. డ్రింకింగ్ వాటర్ ఎక్కడ కంటామినేషన్ ఉండడానికి వీలు లేదు. అది కూడా ఒకసారి ఇవన్నీ ప్రోటోకాల్ తయారు చేయాలి. పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కూడా, municipal administration, Panchayat Raj, you have to revive all test now. Pre monsoon, during monsoon, repeated test, random, everything you have to prepare a protocol and also get the information. On the base of that మనం యాక్ట్ చేసే పరిస్థితి రావాలి. ఇప్పుడు హెల్త్కి వచ్చినప్పుడు నెక్స్ట్ స్టెప్ మనం ముందుకెళ్తున్నాం. ఏదైతే ఈరోజు సంజీవని ప్రాజెక్ట్, అదే మాదిరిగా డిజిటల్ హెల్త్ రికార్డ్స్, అటు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్లస్ మనం ఏదైతే డబ్బులు ఖర్చు పెడుతున్నా ఇవన్నీ పూల్ చేసి మనం సంజీవిని కూడా బిల్ గేట్స్ ఫౌండేషన్ ఇచ్చిన knowledge and technology is bringing. TCS is working, they have done 2 projects earlier. ఆ అనుభవంతో వాళ్ళు వచ్చి మొత్తం చేస్తున్నారు. విత్ ఇన్ జనవరి, బిఫోర్ జనవరికి అంతా కూడా Chittoor will be completed as a case study, proof of concept. అక్కడి నుంచి 2 years state అంతా చేస్తున్నాం. ఈ 2 yearsలో ఇది చేసిన తర్వాత 33% cost reduction is the motive. ఏదో ఫ్యాన్సీకి మనం చేయడం లేదు. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది preventive, real time monitoring, curative, 3 aspects concentrate చేస్తున్నాం. గ్లోబల్ నాలెడ్జ్ని తీసుకొచ్చి local application at door step మనం ఇంటిగ్రేట్ చేస్తున్నాం. ఆల్ మెడికల్ స్టాఫ్ అంతా కూడా will be online. ఈరోజు లాస్ట్ మైల్లో ఉండే ఏఎన్ఎంకి కానీ లేకపోతే అక్కడుండే ప్రైమరీ హెల్త్ సెంటర్ డాక్టర్కి కానీ గ్లోబల్ నాలెడ్జ్ మనం ఇచ్చే పరిస్థితికి వస్తాం హెల్త్ మీద. అదే మరి డయాగ్నోసిస్ కూడా క్రిటికల్ కేర్ ఏదైతే ఉంటుందో అలాంటివన్నీ కూడా వల్నరబుల్ పేషెంట్స్ ఇప్పుడు ఇచ్చారు మన వాళ్ళు 80% of diseases. Sixth problem is cancer. ఇలాంటి మీరు చూసినప్పుడు ఐదోది ఆరోది ఇచ్చారు మీరు. ఇవన్నీ మనం చూసిన తర్వాత preventive what is the reason, ఇప్పుడు డయాబెటీస్ ఉంది. డయాబెటీస్ వచ్చేది ఎందుకు వస్తుంది? మనం తినే ఫుడ్ వల్ల వస్తుంది. ఓన్లీ మీరు కార్బోహైడ్రేట్స్ తింటే automatic sugar bound to come. ఇలాంటివన్నీ కూడా అనలైజ్ చేసి how to educate them, that is our motive here. అక్కడి నుంచి ఎడ్యుకేట్ చేసి ఎట్లా తగ్గించగలుగుతాం. ఇప్పుడు ఒకసారి గట్ అనేది డిఫరెంట్ టైమ్స్లో గట్ మారుతూ ఉంటుంది. ఇండియాలో ఆంధ్రప్రదేశ్లో భోంచేసే వాళ్ళకి ఎక్కువ కార్బోహైడ్రేట్స్ తింటే ఆటోమేటిక్గా షుగర్ వస్తుంది. కొద్దిగా రిడక్షన్ ఉంటుంది వీటి తింటే. Now millets తింటే స్టిల్ బెటర్. అమెరికాకు పోయిన ఆంధ్ర వాళ్ళ గట్ is different, ఇక్కడుండే gut is different. It is a continuous transformation. ఇవన్నీ వచ్చినప్పుడు హెల్త్ అనేది it is a big game changer. ఈ ప్రాజెక్ట్ ఇక్కడ చేసిన తర్వాత వాళ్ళ కోరిక కూడా ఇది నేషనల్ లెవెల్లో రిప్లికేట్ చేయాలని, ప్రపంచంలో వేరే దేశాలకు కూడా తీసుకుపోవాలని చెప్పి ఆలోచనతో వాళ్ళు ముందుకు వచ్చారు. మీరు కూడా నేను ఒకటే కోరుతున్నాను, this is the best project I'm telling you. దానికి యోగా కూడా ఇంటిగ్రేట్ చేస్తున్నాం. మళ్ళీ యోగా, మెడిటేషన్, నేచురోపతి ఎవ్రీథింగ్ చేసి కాస్ట్ ఎఫెక్టివ్గా వెళ్తాం. ఇది మీరు కానీ పర్ఫెక్ట్గా చేస్తే 2.5 lakhs వరకు universal health for everybody. Above that మిగిలిన వాళ్ళకి 25 lakhs వరకు. ఒకసారి దీన్ని పర్ఫెక్ట్గా చేయగలిగితే nothing like this, it will be game changer. ఇప్పుండే హాస్పిటల్సే కాకుండా every constituency minimum 100 beds hospital PPP model ఇస్తాం. దాన్ని మిమ్మల్ని అందరినీ ఐడెంటిఫై చేయమన్నా, ల్యాండ్స్ అన్ని ఐడెంటిఫై చేయమన్నా ఇమ్మీడియట్గా మీరు చేయాలి. దానికి మళ్ళీ మన ఎన్టీఆర్ వైద్య సేవ అప్లికబుల్ వస్తుంది. ఇది కూడా వైబిలిటీ ఆటోమేటిక్గా వస్తుంది. మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఎట్లయితే ఇస్తున్నాం సేమ్ నామ్స్ అక్కడ కూడా ఫాలో అవుతున్నాం. ఓపీ ఫ్రీ, 70% బెడ్స్, అదే మాదిరిగా చాలా వరకు మనం ఎన్ని కండిషన్స్ పెట్టుకున్నాం. ఇప్పుడు ఉదాహరణకు అపోజిషన్ పార్టీ మాట్లాడుతూ ఉన్నారు 10 మెడికల్ కాలేజెస్. ఈ 10 మెడికల్ కాలేజెస్ వీళ్ళు చూస్తే నేను వేరియస్ టైమ్స్లో ఈ కాలేజీలన్నీ ఇక్కడ తీసుకొచ్చినప్పుడు ఒక డేటా చూస్తే, నేను ఇది కొత్తగా ఫేస్ చేసింది కాదు, అనేక సందర్భాలుగా 95, 96లో నేను సీఎం అయినప్పటికీ 650 బెడ్లు ఉన్నాయి మొత్తం రాష్ట్రం అంతా.
మెడికల్ సీట్స్ 650 ఉన్నాయి. నేను వస్తానే 7 మెడికల్ ఇచ్చి 750 యాడ్ చేశాం. తర్వాత వచ్చిన వాళ్ళందరూ కలిసి 9 వరకు ఇంకొక 450 యాడ్ చేశారు. ఆ తర్వాత నేను వస్తానే మళ్ళీ 1187 యాడ్ చేశాను. మళ్ళీ 19-20కి 2100 114 సీట్స్ యాడ్ అయినాయా? వరుస క్యుములేటివ్, ఇది క్యుములేటివ్.
క్యుములేటివ్ సార్.
అక్కడి నుంచి 300 మాత్రం 19-20 మన పీరియడ్ వచ్చినప్పుడు ఇంకొక
ఈ డేటాబేస్ కరెక్ట్ between 14-19.
14-19లో 450 సీట్లు యాడ్ అయినాయి. 95 2004 780 సీట్లు యాడ్ అయినాయి. అంతవరకు 650 ఉన్నాయి. అదే మాదిరిగా 19-24 557 సీట్లు మాత్రం యాడ్ అయినాయి. మళ్ళీ 24 నుంచి 50 సీట్లు యాడ్ చేశాం. అంటే నేను సీఎంగా ఉన్నప్పుడు 1282 సీట్లు యాడ్ చేశాం. తర్వాత వచ్చినట్టన్నీ 557 సీట్లు. నాకు అప్పుడు పెద్ద రాష్ట్రం అంతా పెద్ద గొడవ, మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలని. మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ పెట్టాలంటే మన దగ్గర రిసోర్సెస్ తక్కువ ఉన్నాయి. ఆ రోజు నేను జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ ఇస్తాను కమిట్ అయ్యాను. కాలేజీలు పెట్టకుండా వదిలేయడమా, కాలేజీలు పెట్టడమా? మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఫస్ట్ టైం డిస్ట్రిక్ట్ ఒక మెడికల్ కాలేజీ పెట్టాం. దాంతో గేమ్ చేంజర్. నేను ఇచ్చిన హామీ కూడా ఆ రోజుట్లో మీరు గుర్తుపెట్టుకోవాలి. Every 1 kilometre elementary school, every 3 kilometres upper primary school, every 5 kilometre high school, every mandal junior college. అంతవరకు ఏజెన్సీ ఏరియాలో జూనియర్ కాలేజీలు లేవు. All junior colleges combined Andhra Pradesh వచ్చింది అప్పట్లోనే, అన్నిటి దగ్గర వచ్చింది. Every revenue division engineering college, every district medical college. అక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం. ఇప్పుడు వీళ్ళు చెప్పేది ఏం మాట్లాడుతున్నారంటే 10 మెడికల్ కాలేజీలు ఇచ్చామని. 10 మెడికల్ కాలేజీలు ఇస్తే 4,955 కోట్లు ఖర్చు అవుతుంది. వీళ్ళు ఖర్చు పెట్టింది 31/3/2024కి 456 కోట్లు. ఇంకా కావాల్సింది 4,500 కోట్లు కావాలి.
పర్సంటేజ్ ఎంత అండి?
5%, 5-6% ఖర్చు పెట్టారు.
సార్, అన్ని హాస్పిటల్ అన్ని రాజశేఖర రెడ్డి బొమ్మలు పెట్టారు సార్.
అది ఖర్చు పెట్టి
ఇది మరీ అన్యాయము.
ఇవన్నీ కూడా అది అయిన తర్వాత మీరు చూస్తే నేను వచ్చిన తర్వాత 512 కోట్లు ఖర్చు పెట్టాం. ఇప్పుడు కూడా 3,987 కోట్లు, 4,000 కోట్లు కావాలి.
రెండోది, ఎవ్రీ ఇయర్ 1500 కోట్లు కావాలి. 10 కాలేజీలకి 150 కోట్లు చొప్పున 1500 కోట్లు కావాలి. 1500 కోట్లు ఎవ్రీ ఇయర్ ప్లస్ ఇప్పుడు 5000 కోట్లు అంటే 2000 కోట్ల రూపాయలు, ఇది ఒక 4000 కోట్లు ఖర్చు పెట్టాలి. ఇవన్నీ ఖర్చు పెట్టిన తర్వాత what is the benefit అని మీరు చూస్తే, గవర్నర్ కోటా 50%, మేనేజ్మెంట్ కోటా 30%, 15% NRI quota. అది సెల్ఫ్ ఫైనాన్సింగ్ స్కీమ్. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చినప్పుడు 50% convener quota, 15% Government of India quota. 50% తగ్గలేదు. That is free. వాళ్ళు పెట్టినప్పుడు అదే ఉంది. Seats are same, government additional expenditure పెట్టాలి. రెండోది PPP model. ఇప్పుడు every project PPP model, over a period of time that project will belong to government. 20 years, 30 years తర్వాత మళ్ళీ వస్తుంది. రెండోది, క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ బెటర్గా ఉంటుంది. పేషెంట్స్కి కూడా ఆల్ గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఏ ట్రీట్మెంట్ ఉందో అదే ట్రీట్మెంట్ ఇచ్చాం. ఇది ఇస్తే దీన్ని కావాలని రాజకీయం చేసే పరిస్థితి వస్తున్నారు. ఏదేమైనా రాజకీయాలు ఉంటాయి, రాజకీయాలు మేము ఫేస్ చేస్తాం. దాన్ని ఎగ్జిక్యూట్ చేసేది మీరు చేయాల్సిందిగా నేను కోరుతున్నా. పబ్లిక్ ఇంట్రెస్ట్ కోసం this is the best way we can do it. ఆ విషయం మీ అందరూ కూడా గుర్తుపెట్టుకొని టోటల్గా హెల్త్లో ఒక ఇన్నోవేటివ్ మెథడాలజీకి వెళ్తున్నాం. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. దీన్ని మీరు కరెక్ట్గా అమలు చేస్తే ఇండియాకే ఆంధ్రప్రదేశ్ ఒక మోడల్గా తయారవుతుంది. That is where preventive, real time monitoring. ఈరోజు మీరు హాస్పిటల్ చూస్తే ఆల్ ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ కార్పొరేట్ హాస్పిటల్స్ కానీ మల్టీ సూపర్ స్పెషాలిటీస్ ఇవన్నీ కూడా బెటర్ దెన్ 5 స్టార్ హోటల్గా తయారైపోయినాయి. బిల్స్ మీరు చూసినప్పుడు ట్రీట్మెంట్ కంటే ఎక్కువ డబ్బులు స్టేక్ ఉంటుంది. అకామిడేషను, రూమ్ ఛార్జెస్, ఎస్టాబ్లిష్మెంట్ ఇవన్నీ ఉంటాయి. మీ బిల్లు మీరు చూసుకుంటే ఇప్పుడు చిన్న విషయాన్ని కూడా 15 డేస్ హాస్పిటల్లో ఉంటున్నారు. అందుకే రియల్ టైం మానిటరింగ్, వేరబుల్స్ వచ్చేసాయి. ఆ వేరబుల్స్ పెట్టుకుంటే ఇంటి దగ్గరనే ఉంటారు. ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీ డెలివరీకి మునుపు ఎన్ని గంటల ముందు తేవాలి, లేదంటే కాంప్లికేషన్స్ ఏమైనా డెవలప్ అయితే ఎప్పుడు పికప్ చేయాలి, everything we can monitor through Sanjeevani project. That is a big game changer అవుతుంది. రెండోది కూడా ప్రతి ఒక్కరు వల్నరబుల్ పేషెంట్స్ అందరివి once in 3 months will go for 42 test or 32 నా?
41, sir.
41 టెస్ట్లు will complete. 41 టెస్ట్లు అయితే అక్కడి నుంచి we can go for ఫుడ్ నుంచి preventive and also medicine. Will monitor again 3 months. This is where we are going to bring. మీరు కూడా చాలా మార్పులు తీసుకొస్తాం, మీరు చూడబోతున్నారు. This is a big project. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. రెండోది ఎడ్యుకేషన్. 77 లక్షల మంది ఎడ్యుకేషన్లో, ఓన్లీ స్కూల్ ఎడ్యుకేషన్ వరకైనా ఇది ఇంటర్మీడియట్ వరకు, వీళ్ళు ఒక 20 లక్షల మంది మళ్ళా higher education.
ఇంటర్మీడియట్ వరకు సార్. Higher education sir.
కాబట్టి మొత్తం 1 కోటి మంది. దీన్ని మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది, ఎడ్యుకేషన్ మీద మనం ఎక్కువ ఫోకస్ పెట్టాలి. That is future investment. నేను పదే పదే చెప్తున్నా, నాలెడ్జ్ ఎకానమీలో ఎవరైతే యంగ్స్టర్స్ ఉన్నారో they are the game changers. వాళ్ళ క్యారియర్ని మనం లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇక్కడికి వచ్చినప్పుడు మీరందరూ కూడా ఎక్కడికక్కడ అడ్మినిస్ట్రేషన్, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్తో అసోసియేట్ కావాలి, ఇండస్ట్రీతో లింక్ చేయాలి. యాజ్ ఆన్ టుడే మనకు వచ్చిన biggest problem, education and industry is totally cut off. అందుకే ఇప్పుడు రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా ఇండస్ట్రియలిస్ట్, నాలెడ్జ్ పార్ట్నర్గా యూనివర్సిటీ, అదే సమయంలో మెంటరింగ్, అదే సమయంలో బ్యాంకర్, అందరిని కూడా ఇంటిగ్రేట్ చేసి how to go about one family one entrepreneur ఆలోచిస్తున్నాం. ఇక్కడ మీరు ఎడ్యుకేషన్ ఇవ్వడమే కాదు, ఇప్పుడే నైపుణ్యం కూడా చూపించారు. లేటరల్ ఎంట్రీ ద్వారా డిగ్రీస్ తీసుకోవడం. ఒక కార్పెంటర్ పిహెచ్డి చేయొచ్చు. మినిమం క్వాలిఫికేషన్స్ అప్డేట్ చేసుకొని కార్పెంటర్ని పిహెచ్డి వరకు తీసుకుపోయే అవకాశాలు ఉన్నాయి, not only post graduation. అట్లా వేరియస్ మోడల్స్ ఇక్కడ నైపుణ్యంలో తీసుకొచ్చారు. I'm very happy. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఒకటి, pre school, anganwadis, less than 2 years child ఎదుగుదల. నిన్న ఒకరు కేర్ అండ్ గ్రో కుప్పంలో ఒక ప్రాజెక్ట్ పైలట్ చేస్తున్నారు. అంగన్వాడీ టీచర్స్కి అందరికీ అప్పచెప్పి ఆ స్టూడెంట్స్ అందరినీ, పిల్లల్ని టెస్ట్ చేసిన తర్వాత డెఫిషియన్సీస్ ఏమన్నా ఐడెంటిఫై చేసి ఆ డెఫిషియన్సీస్ని కరెక్ట్ చేస్తున్నారు. Parents are very happy, anganwadi teachers are very happy. You study that model. ఆ మోడల్ కానీ సక్సెస్ అయితే దాన్ని phased manner will replicate throughout the state. ఇది ఎవ్రీ చైల్డ్ 100% డెఫిషియన్సీస్తో కాకుండా ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్ He will become a asset for the society. అది అర్లీ స్టేజ్లో కానీ మనం చేయగలిగితే it is a game changer అవుతుంది. అది మనం చేయాల్సిన అవసరం ఉంది. Pre schooling is very very important. అక్కడి నుంచి child maturity, schooling, I'm very clear Sridhar గారు, quality, this is the foundation. ఆ ఫౌండేషన్ పీరియడ్లో కానీ మిస్ అయితే లైఫ్ లాంగ్ సఫర్ అవుతారు. అది మీరు చేయాలి. ఇంటర్మీడియట్ ఆల్ కాంపిటీషన్స్, అక్కడి నుంచి వాళ్ళ క్యారియర్ని వాళ్ళు సెలెక్ట్ చేసుకునే పరిస్థితి రావాలి. ఐఐటి పోతారా, ఐఐఎం పోతారా, నీట్కి వెళ్తారా, ఇవన్నీ కూడా కాంపిటీషన్లో ఇప్పుడంతా కూడా నేషనల్ కాంపిటీషన్ ఉంది. నేషనల్ కాంపిటీషన్లో highest number of seats we have to get it. ఇది అయిన తర్వాత హైయర్ ఎడ్యుకేషన్, టోటల్ ప్రొఫెషనల్ వాళ్ళకందరి రెండు కూడా లింక్ చేస్తాం. లింక్ చేసిన తర్వాత ఇవన్నీ ఎడ్యుకేషన్ అంతా కూడా కంప్లీట్ చేస్తే నెక్స్ట్ లెవెల్కి పోవాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. అది కూడా గ్యారంటీ లేకుండా ఎవరు చదువుకోవాలన్నా చదువుకున్నట్టుగా 7.9% ఇంట్రెస్ట్ రేట్ అనుకుంటాను, 8% ఆ ప్రాంతంలో ఉంది. వాళ్ళు దీన్ని తీసుకొచ్చారు. దాన్ని నేను లింక్ చేసుకొని 4% మనం ఇంట్రెస్ట్ ఇది కన్సెషన్ ఇస్తాం, 4% అట్లా ఇస్తాం. వర్కౌట్ చేసుకోండి డిపార్ట్మెంట్, తొందరగా లాంచ్ చేద్దాం. దానివల్ల ఎవరు ఎంత చదువుకోవాలో చదువుకొని మళ్ళీ వాళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత రీపేమెంట్ 14 ఇయర్స్ ఇన్స్టాల్మెంట్స్ ఉన్నాయి. అంటే తర్వాత 14 ఇయర్స్ రీపే చేయొచ్చు. అలాంటి స్కీమ్ ఒకటి తీసుకొచ్చి ఎట్లా పోవాలో మనం ముందుకు పోతామని తెలియజేసుకుంటూ వీళ్ళందరినీ మనం బిల్డ్ చేసే బాధ్యత మంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఇంకా ఓల్డ్ ఏజ్ హోమ్స్ కూడా మీరు దాన్ని కూడా వర్కౌట్ చేయండి. ఓల్డ్ ఏజ్ హోమ్స్ ఎంతవరకు ఓసారి మనం ఇచ్చే పెన్షన్లు కూడా ఉపయోగపడతాయి వాళ్ళకు. ఎంత కాస్ట్ అవుతుంది, ఎట్లా చేయగలుగుతారు, వాలంటరీగా ఏమైనా వస్తారా, అక్కడ కూడా ఎకనామిక్ యాక్టివిటీ ఎట్లా పెడతారు అనేది కూడా కొంచెం వర్కౌట్ చేయండి. దాన్ని కూడా మనం ఎప్పటికప్పుడు సైమల్టేనియస్ ఆల్ ఆఫ్ ఏ sudden వస్తే కరెక్ట్ కాదు, సైమల్టేనియస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన ఈ జాబ్ మేళా మీరు కాంపిటీషన్లో మీ పాలిటెక్నిక్ కాలేజెస్ అన్ఎంప్లాయిడ్ యూత్ని కంటిన్యూగా ఎంగేజ్ చేసే పరిస్థితి రావాలి. గవర్నమెంట్ ఇచ్చే ఉద్యోగాలు మేము ఇస్తాం, మీరు ప్రైవేటుగా ఉద్యోగాలు క్రియేట్ చేస్తాం. Work from home is a big concept. ఇప్పుడు distance is not the constraint. మొన్న మేము సర్వే చేస్తే 4,70,000 మంది, అంతేనా, 4.5 lakhs, 4,50,000 మంది వర్క్ ఫ్రమ్ హోమ్ పనిచేస్తున్నారు. మనం కానీ కొంచెం ఇంట్రెస్ట్ తీసుకొని ఆ స్కిల్స్ అన్ని అప్గ్రేడ్ చేస్తే, కో వర్కింగ్ స్పేస్ ఇవన్నీ క్రియేట్ చేస్తే ఇంకొక 5 లక్షల మందికి ఉద్యోగాలు క్రియేట్ చేయడం పెద్ద కష్టం కాదు.
అవి కొంచెం హోంవర్క్ చేయండి మీరు. అవి కూడా ఒక పాలసీ భాస్కర్ గారు తొందరలో తీసుకొస్తారు. అవి తీసుకొస్తే employment is very very important. ఎక్కడ చూసినా జాబ్, జాబ్, జాబ్. అందుకే నేను ఫస్ట్లో పెట్టింది పావర్టీ అవుతానే ఎంప్లాయ్మెంట్, రెండో ప్రిన్సిపల్ is employment. కాబట్టి ఇప్పుడు మీకు క్వశ్చన్స్ ఏదైనా ఉంటే అడగండి, అవి కూడా క్లారిఫై చేస్తాం. డౌట్స్ are tired? Tired అయితే ఎట్లా? 8 ఇంకా నేను ఇచ్చింది 8 గంటలకన్నాం, ఇంకా 5 నిమిషాల టైం తీసుకోవచ్చు, మీ ఇష్టం.
Sir, yes, sir. Sir, regarding health, sir, so we have maternal mortality rate లో ఒక around 150 to 154 ఇది లాస్ట్ 2-3 ఇయర్స్గా ఇది హైయెస్ట్ లెవెల్లో ఉంది సార్. సో దానికి we have done one deep diving to understand ఎక్కడి నుంచి ఇది వస్తుంది అని sir. So it's fundamental level నుంచి there is a problem, sir. First తల్లికి ఉంటున్న high, I mean, nutritional deficiency నుంచి స్టార్ట్ అవుతుంది సార్. Then వాళ్ళకి ప్రెగ్నెంట్ అయిన వెంటనే sir, we have to do the necessary scanning, sir, compulsory mandatory scannings. And అది mandatory scanning also we have got wonderful scanners and also ultrasound scanners అన్ని చోట్ల పెట్టాం సార్. బట్ స్కాన్ చేయడానికి ఉన్న technical expertise we don't have, sir. So medical ఆఫీసర్స్ని ఒక 6 months of course తర్వాత they can handle this ultrasound sounds. But ఇప్పుడు మెడికల్ ఆఫీసర్స్ డెఫిషియన్సీ కానీ వాళ్ళ అట్రిషన్ రేట్ వలన మనం చేయలేకపోతున్నాం sir. Number two, higher referral centers ఎక్కడెక్కడ సిహెచ్సిస్ కానీ ఏరియా హాస్పిటల్స్లో కానీ అక్కడ కూడా రేడియాలజిస్ట్ కానీ అక్కడ ఉంటున్న రేడియోమెట్రిక్ టెక్నీషియన్స్ కానీ ఎవరు రావట్లేదు సార్. సో ఈ దీని వలన we're not able to identify the deformities earlier, sir. So ఎప్పుడెప్పుడు బిడ్డలకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, స్టిల్ బర్త్ ఉన్నప్పుడు, అప్పుడు it affects the maternal mortality also, sir. So that's how major of the cases చూసినట్టు సార్. సో అది కొంచెం we to
అందుకని ఇప్పుడు మనకు కొన్ని కొన్ని హిస్టారికల్ ప్రాబ్లమ్స్ కూడా ఉన్నాయి. ఉదాహరణ, నా కాన్స్టిట్యున్సీ కుప్పం, ఎప్పుడు టీచర్స్ అక్కడ ఉండరు, ఎప్పుడు shortage. Reason is very simple, అక్కడ చదువుకున్న వాళ్ళు లేరు కాబట్టి, టీచర్స్ లేరు కాబట్టి, బయట వాళ్ళు వస్తే ఇమ్మీడియట్గా ఫస్ట్ ప్రిఫరెన్స్ బయట నుంచి వెళ్ళిపోవాలి అక్కడి నుంచి, కుప్పం నుంచి. ఇప్పుడిప్పుడు ఎడ్యుకేషన్ వచ్చిన తర్వాత సెట్ అయింది. ఏజెన్సీ ఏరియాలో సేమ్ ప్రాబ్లం. మనం 30% ఎక్కువ ఇస్తామన్నా డాక్టర్స్ వచ్చేవాళ్ళు లేరు. దానికి కారణం ఇంకొక పక్కన కూడా అన్ని హాస్పిటల్స్లో ఏ విధంగా చేస్తే అక్కడ రిటెన్షన్ ఉంటుంది, డాక్టర్స్ వస్తారు, ఈ ఎక్సర్సైజ్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. అప్పుడే ఇవన్నీ సాధ్యమవుతాయి.
50% ఇన్సెంటివ్ ఇస్తున్నాం సార్ ట్రైబల్ ఏరియాలో.
లోకల్ రిక్రూట్మెంట్ చేసినా అక్కడ డాక్టర్స్ ఉండాలి కదా, చదువుకున్న వాళ్ళు ఉండాలి కదా.
Yes
డాక్టర్లు చదువుకుంటే అప్పుడు వస్తారు.
సార్, ఎడ్యుకేషన్ సార్, ఇంకొకటి sir. Sir, yes sir. Sir, in education sir, last 20 last year, last academic ఇయర్లో we conducted FLN sir, foundation literacy numeracy కూడా బేస్ లైన్ ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేయడం జరిగింది సార్. సో దాంట్లో whatever the outcome we conducted from second standard నుంచి నైన్త్ స్టాండర్డ్ వరకు లాస్ట్ ఇయర్ చేసాం సార్. దాంట్లో ఉన్న వాళ్ళు లెర్నింగ్ లెవెల్స్ ఎంత ఉంటుందో దానికి తగ్గనే వాళ్ళకి 10th results కూడా రావడం జరిగింది sir. Last 10th exams we conducted పకడ్బందీగా కండక్ట్ చేయడం జరిగింది sir. There was no copying ఏం చేయకుండా చాలా పకడ్బందీ. It was realistic to the learning levels. So this time also we conducted this. Last year we conducted training to the teachers in house sir, and we seen around 15 to 22% sir. Third స్టాండర్డ్లో 15% నుంచి నైన్త్ స్టాండర్డ్లో 22% వరకు the learning levels పెరిగింది sir. So this time I requested secretary sir, sir. So sir is kind enough to grant me
ఇప్పుడు మీరు మొన్న సూర్య నమస్కారం చేపించారు, 108 minutes Guinness రికార్డుకి వచ్చింది.
sir.
అది చేయగలిగినప్పుడు ఇంకేదైనా సాధ్యం అక్కడ.
Yes sir.
Be clear, you have to focus.
Yes,
ఎడ్యుకేషన్లో కూడా పిల్లల్లో కానీ ఇంట్రెస్ట్ వస్తే, ఇప్పుడు మీరు నిన్న చూసాం లిటిల్ ఫోకస్, 55 మంది ఐఐటి నీట్ ఇవన్నీ వచ్చారు. కొంచెం మీరు ఫోకస్ చేయండి, అవసరమైతే కొంచెం సప్లిమెంట్ చేయండి.
yes sir.
ఏదైతే అలాంటి ప్రొఫెషనల్ కావాలంటే మనం out of the way will take outside. వాళ్ళ కాంట్రాక్ట్ 1 year 2 years కాబట్టి వచ్చి మళ్ళీ వచ్చేస్తారు. లేకుంటే డేస్ కూడా ఫిక్స్ చేసుకోవచ్చు. Will motivate them.
Yes sir. So this time sir has sanctioned the training sir. This time definitely will show up good progress sir. At least 70-75% ఖచ్చితంగా will be able to bring it.
No biggest change ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఎడ్యుకేషన్లో మేము రెసిడెన్షియల్ స్కూల్స్ తెచ్చాం. నాకు బాగా జ్ఞాపకం, గురుకుల పాఠశాల ఈ దేశంలో కాన్సెప్ట్ తెచ్చింది ఎన్టీఆర్ ఫస్ట్. రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల నుంచి residential schools. At one stage tribal ఏరియాలో ప్రాబ్లమ్స్ ఉన్నాయని పాస్ కాకపోయినా 10th class pass అయిన వాడికి టీచర్ ఇచ్చాం. ఇచ్చిన తర్వాత వాడిని పాస్ కమ్మన్నాం, మళ్ళా టైం ఇచ్చిందని పాస్ అయ్యారు. That is the beginning. అక్కడ టీచరే లేకపోతే చిన్నవాళ్ళైనా అదే మార్గం ఇంజనీరింగ్ కాలేజీలు ఈరోజు వచ్చాయంటే నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్స్ పెట్టి గ్రాడ్యుయేట్స్ టీచ్ చేసాం. ఇది ఇంజనీరింగ్ కాలేజ్. ఓసారి పోస్ట్ గ్రాడ్యుయేట్స్ లేకపోతే ఫైనల్ ఇయర్ నుండి పెట్టి టీచ్ చేయించాం. That is how we promoted quantum jump. Today వాళ్ళు ప్రపంచం అంతా వెళ్ళి హైయెస్ట్ పర్ క్యాపిటల్ ఇన్కమ్కి వచ్చేసారు. ఈ బిగినింగ్లో కొన్ని హర్డిల్స్ ఉంటాయి నాలెడ్జ్ ఎకానమీలో మనం ముందుకు పోవాలనుకున్నప్పుడు. కానీ డాక్టర్స్ని ఆ పని చేయలేము. నువ్వు డాక్టర్స్ని పంపించి అచ్చెన్నాయుడు గారు చెప్పినట్టు లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు ఇచ్చేయమంటే ఇచ్చేస్తే లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయి, ఆ పనులు చేయలేము.
అంటే this is a where ఈరోజు మీటింగ్లో మీరు చూసినప్పుడు ఇవన్నీ కానీ మనం కరెక్ట్గా చేస్తే వండర్ చేయొచ్చు. Anybody is having any doubts?
Sir, Anakapalli sir. Sir, ESI has sanctioned dispensary as well as a 30 bedded hospital in all industrial clusters, sir. Building ఇస్తున్నారు, కట్టిస్తున్నారు సార్, కానీ స్టాఫ్ ఇవ్వట్లేదు సార్. అది మన Government of AP through labour department పెట్టాలి అనేది వాళ్ళు ఇన్ఫార్మ్ చేసినారు సార్. సో.
ఓకే, దాన్ని
లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర ఉంది సార్ ఇది subject.
Okay, industry labour
Labour
లేదా?
Will coordinate with sir.
Sir, yes.
Okay, write down and get it done.
Yes sir, yes sir.
Okay, will give it. Okay, రేపు మార్నింగ్ మళ్ళీ 10కే కదండి, 10. రేపు ఈవినింగ్ 5 o'clock మనం క్లోజ్ చేస్తాం. 5 o'clock complete చేస్తున్నాం రేపు evening. So yeah, 5 o'clock close చేస్తున్నాం. With this I'm thanking all of you. Thank you. Good night.
All are requested to join for dinner, please.